నమస్తే. ప్రపంచానికి ఒక కొత్త మార్గాన్ని అందించినటువంటి వ్యక్తి మన భారతీయుడు. ఏదైనా సాధించాలంటే దానికోసము గొడవలు, ఘర్షణలు, కొట్లాటలు, యుద్ధాలు ఇవన్నీ కూడా ఏదో రకమైన ఆయుధాలతోనే కొనసాగేవి. ఆయుధరహితంగా అంటే అస్త్రశస్త్రాలు కాకుండా కేవలం అహింసాయుత పద్ధతుల్లో మాత్రమే మనము సాధించగలము అనే ఒక ఆలోచనతో, ఒక పద్ధతితోటి ఆయన కృషి చేశాడు. ఆ విధంగా ఆ పద్ధతిని ఇతర దేశాల వాళ్ళు కూడా అనుసరించి ఆయన్ని ఆదర్శంగా తీసుకున్నారు. అతనే మోహన్ దాస్ కరంచంద్ గాంధీ. గాంధీ గారు పద్దెనిమిది వందల అరవై తొమ్మిది అక్టోబర్ రెండున జన్మించాడు. ఆయనకు బాల్య వివాహం జరిగింది ఆనాడున్న సాంప్రదాయాల ప్రకారము. ఆయన చదువుకుంటున్న క్రమంలో బారిస్టర్ చదువు కోసము లండన్ వెళ్ళాడు. అక్కడ చదువుకొని వచ్చాడు. ఆయన లండన్ వెళితే సముద్ర ప్రయాణము ఆ రోజుల్లో వ్యతిరేకంగా చూసేవారు. సముద్రం వెళ్ళడం అంటే మన సాంప్రదాయానికి భిన్నంగా వెళ్ళడం అనేది ఆ రోజున్న ఆచారం. గగ్గోలు పెట్టారు. వాళ్ళ ఆ కుటుంబాన్ని కూడా బహిష్కరించడం జరిగింది. సముద్రయానం చేయడం వల్ల కుటుంబాన్ని కూడా బహిష్కరించడం జరిగింది. గాంధీ పోతే గాంధీని కాదు, గాంధీకి సంబంధించిన కుటుంబం మొత్తము బహిష్కరణకు గురైంది. చదువుకొని వచ్చిన తర్వాత ఆయన దక్షిణాఫ్రికాలో ఒక అడ్వకేట్గా, మానవ హక్కుల కార్యకర్తగా పనిచేయడం జరిగింది. అక్కడ రంగు పేరుతో కానీ ఇతరత్ర ఏ పేరుతో కానీ వివక్షలకు వ్యతిరేకంగా ఆయన పోరాటం చేశాడు. ఆ క్రమంలో పలు అవమానాల్ని కూడా ఆయన భరించడం జరిగింది. భారతదేశానికి పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో వచ్చి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కానీ కమ్యూనిస్టుల ఆధ్వర్యంలో కానీ పోరాటాలు జరుగు స్వాతంత్ర పోరాటాలు జరుగుతున్నాయి కాబట్టి వాటిని గమనించి కాంగ్రెస్ పార్టీతో కలిసి పనిచేశాడు. కాంగ్రెస్ పార్టీకి నాయకుడిగా ఎదిగాడు. సత్యాగ్రహం అని అహింసాయుత పద్ధతుల్లో మాత్రమే మన పోరాటాలు సాగించి విజయం సాధించగలమని బలంగా నమ్మాడు. ఆ విధంగా ఆయన కృషి చేశాడు. ఇక్కడ జరుగుతున్న ఆందోళనని చూసి పంతొమ్మిది వందల నలభై రెండులో బ్రిటిష్ వాడు రెండో ప్రపంచ యుద్ధంలో పాల్గొంటూ ఉంటే అతనికి సపోర్ట్ చేయకుండా, ఆ ఇంగ్లీష్ వాళ్ళకి సపోర్ట్ చేయకుండా క్విట్ ఇండియా ఉద్యమాన్ని కూడా ఆ రోజు పిలుపునివ్వడం జరిగింది. అందులో కూడా ప్రముఖ పాత్ర నిర్వహించాడు. చివరికి ఏంటంటే గాంధీ ఏ సుప్రీంగా కాంగ్రెస్కు మారడం జరిగింది. దేశ విభజనకు వ్యతిరేకంగా కూడా ఆయన నిరసన దీక్షలు చేపట్టాడు. కానీ అది సాధ్యం కాలేదు. భారత పాకిస్తాన్లకు విడిపోవడం జరిగింది. అతనిని మన రవీంద్రనాథ్ ఠాగూర్ గారు జాతిపితగా వర్ణించడం జరిగింది. రవీంద్రనాథ్ ఠాగూర్ గారు నోబెల్ బహుమతి గ్రహీత. ఆయన ఆయన జాతిపిత అనడం జరిగింది. అదేవిధంగా ఆయనని జాతిపితగానే అందరూ పరిగణిస్తున్నారు. కొంతమంది గాంధీకి వ్యతిరేకంగా ఏదో చెప్తున్నారు కహానీలు, కానీ అవన్నీ పక్కన పడేయాల్సిందే. గాంధీ గారు ప్రపంచానికి ఒక కొత్త పద్ధతిని అందించి అందించాడు, పోరాట పద్ధతిని. దానిని ఆదర్శంగా Nelson Mandela Mandela Martin Luther King వంటి ఇతర దేశాల నాయకులు ఆ దేశాల్లో తమ దేశాల్లో ఈ వివక్షలకు వ్యతిరేకంగా వారికి హక్కుల కోసము పోరాటం చేయడం జరిగింది. స్వాతంత్ర్యం కోసం కానీ ఆయా వర్గాల హక్కుల కోసం కానీ వాళ్ళు పోరాటం చేశారు. ప్రపంచవ్యాప్తంగా ఒక మంచి ఖ్యాతిని గడించినటువంటి గాంధీ గారు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ముప్పైన ఒక దుర్మార్గుడి చేతిలో బలయ్యాడు. ఆయన మరణం తీవ్ర దిగ్భ్రాంతి గురి గురి చేయబడ్డది. అట్లా ఆయన గాంధీ గారు ఆయన ఈ దేశంలో ఎవ అందరూ బట్టలు కట్టుకున్న నాడు మాత్రమే నేను పూర్తిగా బట్టలు కట్టుకోగలుగుతానని చెప్పేసి ఆయన అర్ధ దిగంబర ఫకీర్గా కొనసాగాడు. నేత వస్త్రాలు పబ్లిక్ ప్రజలు, భారత ప్రజలు ఉత్పత్తి చేసిన వస్తువులనే వాడాలి, విదేశీ వస్తువులు బహిష్కరించాలని కూడా పిలుపునిచ్చాడు. ఆ విధంగా తన దేశభక్తిని కూడా ఆయన చాటుకో చాటుకోవడం జరిగింది. ఇలాంటి గాంధీ గారిని మనము ఓపిక దగ్గర, శాంతియుత స్వభావం దగ్గర ఆదర్శంగా తీసుకోవాల్సిందే. ఒక కొత్త పద్ధతిని తీసుకొచ్చాడు. ఆ పద్ధతిని కూడా మనం అవసరమున్న చోట అన్వయించుకోవాల్సిందే. అలాంటి వ్యక్తి మన దేశానికి ఉండడం గర్వకారణం. ఇలాంటి నా నమస్తే, నా పేరు బచ్చభూమన్న, నేను నిజామాబాద్, తెలంగాణ. ఇలాంటి విషయాలు మీ ముందు ప్రస్తుతించడానికి కామెంట్ల రూపంలో జ్ఞానాన్ని ప్రసాదించండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.